హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అనుష్క విలన్గా ప్రేక్షకులను ఆకట్టుకున్న చైతన్య రావు ఇప్పుడు హీరోగా కొత్త ప్రాజెక్టుకు సిద్ధమయ్యారు. క్రాంతి మాధవ్ దర్శకత్వంలో ప్రారంభమైన ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు నటిస్తున్నారు. ఇది చైతన్య కెరీర్లో కీలక మలుపు. చైతన్యరావు ఇప్పుడు విలక్షణ నటుడిగా మారుతున్నాడు. ఆయన హీరో పరిచయమై క్యారెక్టర్స్ చేస్తూ ఆకట్టుకున్నారు. అంతేకాదు, చివరికి విలన్గానూ మారాడు. 30 వెడ్స్ 21 వెబ్ సిరీస్తో పాపులర్ అయ్యాడు చైతన్యరావు. ఈ సిరీస్ ఆయన జాతకాన్నే మార్చేసింది. యూట్యూబ్లో పాపులర్ అయ్యాడు. ఆ తర్వాత టాలీవుడ్ దృష్టిలో పడ్డాడు. దీంతో వరుసగా సినిమా ఆఫర్లు క్యూ కట్టాయి. మొదట్లో క్యారెక్టర్స్ చేసుకుంటూ వచ్చాడు. Valentine's night, Annapurna, photo studio, Keedaa Cola, Sharatulu Vartistayi, Parijatha Parvam, honeymoon express వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు. చివరగా ఆయన అనుష్క హీరోయిన్గా వచ్చిన ఘాటీలో విలన్గా నటించాడు. పవర్ఫుల్ విలన్గా మెప్పించాడు. తనలోని మరో కోణాన్ని బయటపెట్టాడు. అందరిచేత వాహ్ అనిపించాడు. అంతేకాదు, ఆ మధ్యనే మయసభలో హీరోగా నటించాడు. ఇందులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాత్రలో కనిపించి ఆకట్టుకున్నారు. నటుడిగా తానేంటో నిరూపించుకున్నారు. ఇప్పుడు మరోసారి హీరోగా నటిస్తున్నారు. సెన్సిబుల్ డైరెక్టర్ క్రాంతి మాధవ్ దర్శకత్వంలో సినిమా చేస్తుండటం విశేషం. ఆయన గతంలో ఓనమాలు, మళ్లీ మళ్లీ ఇది రాని రోజు, వరల్డ్ ఫేమస్ లవర్ వంటి చిత్రాలను రూపొందించారు. చైతన్యరావు హీరోగా క్రాంతి మాధవ్ దర్శకత్వంలో సినిమా దసరా సందర్భంగా ప్రారంభమైంది. అయితే ఇందులో ఇద్దరు హీరోయిన్లు ఉండటం విశేషం. ఐరా, సాకి హీరోయిన్లుగా నటిస్తున్నారు. శ్రేయాస్ చిత్రపూర్ణ నాయుడు ప్రొడక్షన్స్ బ్యానర్ల మీద పూర్ణానాయుడు, శ్రీకాంత్ వి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. గ్యాప్ తరువాత వస్తున్న క్రాంతిమాధవ్ సరికొత్త ప్రేమ కథతో అందరినీ మెప్పించేందుకు వస్తున్నారు. ముహూర్తపు సన్నివేశానికి దేవా కట్టా క్లాప్ కొట్టగాకే L Damodar Prasad camera switch on చేశారు. నిర్మాతలు పూర్ణనాయుడు, శ్రీకాంత్ స్క్రిప్ట్ అందజేయగా తొలి సన్నివేశానికి వరముళ్లపూడి గౌరవ దర్శకత్వం వహించారు. ఇందులో దర్శకుడు క్రాంతి మాధవ్ మాట్లాడుతూ, ఇది నాకు ఐదో చిత్రం. చైతన్యతో రెండో సినిమా. ఈ సినిమాతో ఐరా తెలుగులోకి హీరోయిన్గా పరిచయం కాబోతున్నారు. సాఖీ బెంగాలీలో సీరియల్స్ చేశారు. ఈ మూవీతో ఆమె కూడా తెలుగులోకి రాబోతున్నారు. చైతన్య పూర్ణ గార్లతో నాది ఎన్నో ఏళ్ల బంధం. మళ్లీ మళ్లీ ఇది రాని రోజు తరువాత పూర్ణతో ఓ మూవీని చేయాలి. హిట్స్లో ఉన్నప్పుడు చేయను, బాధల్లో ఉన్నప్పుడు చేస్తాను అని అన్నారు. అలా నా గత చిత్రం ఫ్లాప్ అయినప్పుడు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ టైంలోనే పూర్ణ వచ్చి సినిమా చేద్దామని అన్నారు.
న్యూ ఏజ్ లవ్ స్టోరీగా ఈ చిత్రం రాబోతోంది. అందమైన లొకేషన్లలో భారీగా ఈ మూవీని చిత్రీకరిస్తున్నామని అన్నారు. హీరో చైతన్యరావు మాట్లాడుతూ క్రాంతి అన్నతో నాది 3 ఏళ్ల బంధం. ఆయనతో బ్యాక్ టు బ్యాక్ చిత్రాలు చేస్తున్నాను. 2026లోనే ఆయనతో చేస్తున్న రెండు సినిమాలు రిలీజ్ కానున్నాయి. నాకు మళ్లీ మళ్లీ ఇది రాని రోజు చాలా ఇష్టమైన సినిమా. ఆయనకెంతో ఇష్టమైన దర్శకుడు. ఆయనతో వరుసగా రెండు చిత్రాలు చేస్తుండటం ఆనందంగా ఉంది. ఇంతకంటే ఎక్కువగా నేను ఆ దేవుడ్ని ఏదీ కోరుకోను. మయసభ ఘాటి తరువాత ఇంత మంచి సినిమాను చేస్తుండటం అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఓ సినిమా చేస్తున్నాను అంటే ఏదో ఒకటి కొత్తగా ఉంటుందనే ఆడియన్స్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. ఇదొక న్యూ ఏజ్ లవ్ స్టోరీ అని అన్నారు. నిర్మాత పూర్ణనాయుడు మాట్లాడుతూ క్రాంతిని నేను దర్శకుడిగా పరిచయం చేయాలని అనుకున్నాను. కాని ఇన్నాళ్లకు మా ఇద్దరికీ సమయం కుదిరింది. క్రాంతి చెప్పే కథలంటే నాకు చాలా ఇష్టం. శ్రీకాంత్ నా ప్రతి ప్రాజెక్ట్లో భాగస్వామి అవుతూనే ఉంటారు. త్వరలోనే మరిన్ని వివరాల్ని తెలియచేస్తామని అన్నారు. హీరోయిన్ ఐరా మాట్లాడుతూ నాది బెంగళూరు. ఇంట్లో తెలుగులోనే మాట్లాడుకుంటాం. నేను తెలుగులోనే ఇంట్రడ్యూస్ అవ్వాల్సింది. కానీ తమిళంలో నా పరిచయం జరిగింది. నాకు మళ్లీ మళ్లీ ఇది రానిరోజు అని చిత్రం చాలా ఇష్టం. నేను ఆ మూవీని దాదాపు 20 సార్లు చూసి ఉంటాను. క్రాంతిగారి నుంచి నాకు ఫోన్ రావడంతో చాలా సంతోషించాను. కథ నాకు చాలా నచ్చింది. ఈ ప్రాజెక్ట్లో భాగమవ్వడం నా అదృష్టం. నాకు అవకాశమిచ్చిన దర్శక నిర్మాతలకు thanks. చైతన్యతో కలిసి నటించడం కోసం ఎదురుచూస్తున్నాను అని అన్నారు. 30 వెడ్స్ 21తో పాపులరైన చైతన్య రావు విలక్షణ నటుడిగా నిరూపించుకున్నారు. క్రాంతి మాధవ్తో చేస్తున్న ఈ కొత్త ప్రాజెక్ట్ ఆయన కెరీర్కు కీలక మలుపు కానుంది. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి.